తాళ్లరేవులో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఐదవ రోజుకు చేరింది. తాళ్లరేవు మండలం కేంద్రంలో చేస్తున్న ఆందోళనకు ఆశా వర్కర్లు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ధర్నాలతో పాల్గొన్నారు. Kakinada జిల్లా తాళ్లరేవులో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె ఐదవ రోజుకు చేరింది. తాళ్లరేవు మండలం కేంద్రంలో చేస్తున్న ఆందోళనకు ఆశా వర్కర్లు సంపూర్ణ మద్దతును తెలియజేస్తూ ధర్నాలతో పాల్గొన్నారు. సీఐటీయూ నాయకులు దువ్వా శేషుబాబ్జీ మాట్లాడుతూ అంగన్వాడీల నాణ్యమైన కోరికలను ప్రభుత్వం పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
హాలిడే ఉండదు షష్టికి.
జరుగుతుంది. మేమైతే ఒకటే చెప్పాము, అది జిల్లాలో జరిగేది కాదు, రాష్ట్రం తీసుకోవాలి, రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఓన్లీ శాంపుల్స్ చూపించాము. మేము కూడా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకొకటి ఏంటంటే, ఈ సచివాలయం సిబ్బంది వెళ్ళి తాళాలు పగల కొడుతున్నప్పుడు ప్రజలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, అక్కడ ఉన్న కొంతమంది వాలంటీర్స్ ఆశా వర్కర్కి ఇరవై ఆరు వేలంట, అంగన్వాడీ టీచర్కి ముప్పై వేలంట. వీళ్ళకి జీతం సరిపోవట్లేదా? ఇది ఇంకన్నా ఇంకా ఎక్కువ ఇచ్చేలా? రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలంట. వాళ్ళ కుటుంబంలో ఎవరైనా చనిపోతే, ఆశా వర్కర్ కానీ అంగన్వాడీ టీచర్ కానీ చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం ఇవ్వాలంట అని నవ్వుతూ ఏళన చేస్తూ మాట్లాడుతున్నారు వాలంటీర్స్.